నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసం. మరి మీరు చూస్తున్నటువంటిది మరి దసరా పండుగలు అయితేనేమి, పీర్ల పండుగలకు అయితేనేమి అక్కడక్కడ తాళ్ళు బట్టి మళ్ళీ ప్రజల నుంచి మళ్ళీ ద్విచక్ర వాహనాల్లో వెళ్ళేటువంటి వారి నుంచి డబ్బులు వసూలు చేయడం మరి పరిపాటిగా ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, ఇది గుత్తి ఆర్టీసీ బస్ స్టాండ్. ఈ బస్టాండ్ నుంచి ఉరవకొండ బస్సులు బస్టాండ్లోకి వచ్చే దారిలో, తర్వాత బస్టాండ్ నుంచి ఉరవకొండ వైపు, పత్తికొండ మరి ఆలూరు వైపు వెళ్ళేటువంటి, బళ్ళారి వైపు వెళ్ళేటువంటి బస్సుల గురించి ఇది ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఎందుకో ఏమిటో కానీ ఒక తాడు అడ్డంగా పెట్టారు. దీన్ని ఎందుకు పెట్టారో అర్థం కావడం లేదు. కానీ మరి ఇందుకు కాపలాగా కూడా ఒక ఇద్దరు సిబ్బంది కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మరి వాహనాలు పోయిన వెంటనే తాడును అడ్డంగా పెడుతున్నారు. అయితే ఇక్కడ ఆటోలు వెళ్ళకూడదని, ఇతరత్ర ప్రైవేటు వాహనాలు వెళ్ళకూడదని నిబంధన విధించినట్లు తెలుస్తోంది. వాహనాలు ఆవతలి వైపు అంటే ఇప్పుడు తాడు పట్టినటువంటి ప్రాంతానికి ఉత్తరం వైపు ఏర్పాటు చేశారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆటోలు చేస్తున్నాయి. ప్రజలు ఆ దారి నుంచి వస్తూ తాడు పైకి కిందికి తీసుకుంటూ ఇబ్బందికి గురవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఉపయోగం లేనటువంటి పనులకు సిబ్బందిని ఉపయోగించి ఇలా తాడును దారికి అడ్డంగా కట్టడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో గుంతకల్లు డిపో మేనేజర్ వెంటనే వీటిని తొలగించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూడాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.